ఈవాన్ అన్న బంజారోడు, రిటైర్డ్ ఆర్మీ, మనవరాలు కట్యా పైన ప్రాణం. ఆ అమ్మాయిని ముగ్గురు కిరాతకులు వదిమ్, బోరిస్, ఇగోర్ కలిసి బలాత్కారం చేస్తారు. పోలీసులు మాత్రం లెక్క చెయ్యరు. ఎందుకంటే వదిమ్ తల్లి పోలీస్ అధికారి. ఈవాన్ ముక్కు మీద మంట, తన్నుకునే రేంజ్ కాదు. డైరెక్ట్ రైఫిల్ తీస్తాడు. స్నైపర్ రైఫిల్, అది కూడా వోరోషిలోవ్ షార్ప్ షూటర్ మోడల్. న్యాయం కోసం కోర్టుకు కాదు, కంటి చూపుకే న్యాయం చేస్తాడు. Plan clear. అక్కుపక్క వదిం గ్యాంగ్ ముంచుకు వస్తుండగానే వీళ్లకి ఒక్కొక్కటి లైటుగా షాట్. ఒకరి కాళ్లు ఇంకొకరి వీల్. వదింకి డైరెక్ట్ లొకేషన్లో నాశనం. కాని చంపడు. కాస్తా నయంగా గుణపాఠం. వదింకి బహుళ గాయం. ఇప్పుడు భయం పట్టుకుంది. ఇంట్లో నుండే బయటకి రాడు. తల్లి పోలీస్ అయినను తనకు సేఫ్టీ లేదని అర్థమయ్యింది. ఈవాన్ రైఫిల్ను వదిలేస్తాడు. పోలీస్ ఫ్రెండ్కి అప్పజెప్పి తానెక్కడ ఉన్నాడో ఎవరికీ తెలీకుండా దూరమవుతాడు. గుణపాఠం ఇచ్చాడు. కాని ఎవ్వరూ పట్టుకోలేరు. కట్యా మళ్లీ గిటార్ వాయిస్తోంది. సంతోషంగా కనిపిస్తోంది. ఈవాన్ చూస్తూ నవ్వుతాడు. న్యాయమంటే కోర్ట్ కాదు బాస్, ఒక్క సన్నాసి గుండె స్ఫూర్తి చాలు. ఇది సినిమా కాదు రా బాబు. రచ్చ రక్తం రుణం లేకుండా తీర్చిన ఓ ముసలివాడి గర్జన.
If you are still here and like the video, please like and subscribe.